హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి మా ఊరు దగ్గరలోనే శ్రీ లక్ష్మీ పేరంటాల అమ్మవారు గుడి ఉంటుంది. ఇంకా అక్కడ ప్రతి సంవత్సరం కూడా మే నెలలో అమ్మవారికి తిరణాలు జరుగుతుంది. ఇంకా మా ఊరు కూడా పక్కనే కాబట్టి ఎప్పుడూ కూడా ప్రతి సంవత్సరం కూడా ఆ తిరణాలకు వీలైనంత వరకు వెళ్తాము. ఐదు రోజుల పాటు జరుగుతుందన్నమాట తిరణాల. ఇంకా వెళ్ళి అక్కడ అమ్మవారికి చీర, అలాగే మనం ఇంట్లోనే పాలు పొంగళ్ళు చేసి ఇంకా నైవేద్యంగా అమ్మవారికి సమర్పించవచ్చు. ఇంకా అలా ఈ సంవత్సరం ఆ తిరణాల టైంలో మంచి బిజీగా ఉండి ఇంకా గుర్తులేదనమాట, మర్చిపోయాము. ఇంకా తర్వాత తిరణాలని తెలిసింది. తిరణాలు అయిపోయిన తర్వాత నెక్స్ట్ వీక్ అనమాట ఇంకా ఆ గుడికి వెళ్ళి ఇంట్లో పాలు పొంగళ్ళు చేసి అమ్మవారికి చీర అది తీసుకొని వెళ్ళి ఇంకా సమర్పించాను. ఇంకా అదే ఈరోజు వీడియో అనమాట. ఇంకా అక్కడ గుడి, అమ్మవారిని, ఇంక ఇంట్లో నేను పాలు పొంగించటము ఇదంతా కూడా మీరు ఈరోజు ఈ వీడియోలో అయితే చూస్తారు. ఆ రోజు శుక్రవారము. ఇంకా ఆ రోజు సాయంత్రం పూట గుడికి వెళదాము అమ్మవారి గుడికి అన్నట్టు. ఇంక ఇక్కడ పాలు పొంగళ్ళు చేసి నైవేద్యం చేద్దాం అన్నట్టు ఇంకా పాలు పొంగళ్ళు చేస్తున్నాను అనమాట. ఇంక ఇలా ఏదైనా మనం గుడికి అది వెళ్ళాలి అనుకున్నప్పుడు ఎక్కువగా నైవేద్యంగా చేసేది ఇంకా బియ్యం పాయసమే కదా, ఇంకా అదే చేస్తున్నా అనమాట. ఇంకా ఒక్కొక్కసారి భలే జరుగుతూ ఉంటాయండి. ఇంక ఈ సంవత్సరం కూడా ప్రతి సంవత్సరం కూడా తిరణాలు జరుగుతుంది. ఒక్కొక్కసారి ఏదన్నా కారణాల వల్ల ఆపుతూ ఉంటారు, ఒక్కొక్కసారి ఏదైతే ఏమి వీలైనంత వరకు కరోనా టైంలో తప్పితే ప్రతి సంవత్సరం కూడా వెళ్ళి ఆ గుడికి వెళ్ళి అమ్మవారికి చీర ఇలా నైవేద్యంగా పాలు పొంగళ్ళు చేసి నైవేద్యం సమర్పించి ఇంకా చీర, పూలు, పళ్ళు, గాజులు అన్నీ ఇచ్చేస్తామన్నమాట. ఇంకా ఈ సంవత్సరం అసలు గుర్తు కూడా లేదు, ఈ బిజినెస్లో పడిపోయి ఇంక ఈ వంటలు వీటిల్లోనే పడిపోయాము. నువ్వు మర్చిపోతావా నన్ను అనుకుందో ఏమో అమ్మవారు. ఇంకా ఆ రోజు ఎందుకో మా మామయ్య ఉన్నారనమాట. ఇంకా ఆయన అంటున్నారు తిరణాలు జరుగుతుంది లింగాలపాడులో అమ్మ అని చెప్తున్నారనమాట. అవునా, తిరణాలు కదా నిజంగా, ఎప్పుడు మామయ్య ఎన్నో రోజు ఇవాళంటే ఇవాళ ఐదో రోజు ఏమో అని అన్నారనమాట. ఇంకా ఛాన్స్ లేదు, ఆ రోజు సాయంత్రం అన్నారు. ఇంకా అప్పటికే ఇంకా నేను అప్పటికప్పుడు అనుకొని చేయలేను కదా, ఇంకా సరేలే నెక్స్ట్ వీక్ వెళ్ళొద్దాంలే అనుకున్నాను అనమాట. అమ్మవారు అలా నాకు గుర్తు చేసిందా అనిపించింది అనమాట. ఇదిగోండి, ఇంకా మంచిగా పాయసం అయితే రెడీ అయిపోయింది. జీడిపప్పు, కిస్మిస్లు అన్నీ కూడా నేతిలో వేయించేసి ఇంకా పాయసంలో వేసేసామంటే మనకు పాయసం అయితే రెడీ అయిపోయినట్టే. కొంచెం దేవుడి దగ్గరికి ఇంట్లో తీసి ఇంకా ఆ తర్వాత మిగిలిందంతా కూడా అమ్మవారి దగ్గరికే తీసుకువెళ్తాము. ఇంకా అక్కడ ప్రతి సంవత్సరము కూడా మే నెలలో పౌర్ణమి వస్తుంది కదా, ఆ పౌర్ణమితోటి ఈ తిరణాలు జరుగుతుందన్నమాట ఐదు రోజుల పాటు. ఇంకా అందరూ ఆ ఊర్లో వాళ్ళ ఆడపడుచుల్ని అది పిలుచుకొని ఇంకా మంచిగా చేసుకుంటారు పండగలాగా. తిరణాలంటే అందరికీ తెలిసిందే కదా. ఇంకెక్కడైతే వెళ్ళడానికి రెడీ అయిపోయాము. అమ్మవారికి చీర అది అయితే ముందు రోజే తీసుకున్నాను. కాకపోతే సుభాష్ని దగ్గర తీసుకున్న చీర ఇంకా చీర తన దగ్గరే పెట్టేసి ఇంకా బయట పని ఉంటే ఇంకా బయటికి వెళ్ళా అనమాట.
ఇంక మా వారిని వస్తూ తెమ్మని చెప్పాను. ఇందాక ఇక్కడ పసుపు రాసుకోవటం మర్చిపోయాను. ఇంకా కూర్చొని పసుపు రాసుకుంటున్నాను అనమాట. ఎదురంగా మా అమ్మ ఉంది, ఇంకా తను కబుర్లు చెప్తుంది. ఇంక ఇక్కడ అమ్మ నేను ఏం మాట్లాడుకుంటున్నాము అంటే ఇంకేదో చెప్తుందనమాట. తనకు తెలిసిన వాళ్ళ గురించి ఒక ఇద్దరు వాళ్ళు బాగుండేవాళ్ళంట, మంచిగా ఉండేవాళ్ళంట. అందులో ఒకళ్ళు మంచిగానే ఉన్నారంట ఇప్పుడు కూడా. ఇంకా రెండో వాళ్ళు మరి వాళ్ళ మీద ఎందుకు కోపం వచ్చింది అన్నది ఏమీ కారణం కూడా లేదంట. ఇంకా వాళ్ళు ఫోన్ చేశారంట, ఫోన్ చేసినా కూడా ఫోన్ లిఫ్ట్ చేయలేదంట. ఆ తర్వాత ఒక ఇరవై రోజుల వరకు ఆ ఫోనే చేయలేదంట. ఇంకా ఆ తర్వాత అర్థమైందంట, యువతల వాళ్ళకి అర్థమైందంట, ఓహో మనల్ని అవాయిడ్ చేస్తున్నారు కాబోలు అని అర్థమైందంట. ఇంకా అందుకని చెప్పి సరేలే మనల్ని అంత అవాయిడ్ చేసేటప్పుడు మనకు మాత్రం ఎందుకులే అంత బాధే ఉంది, ఏమన్నా కారణం ఉంటే పోనీ పొరపాటు ఏమైనా జరిగిందా అని ఆలోచిస్తే అది లేదు, అందుకని చెప్పి ఇలా జరిగిందని చిన్న అని చెబుతుందనమాట అమ్మ. అలాంటి వాళ్ళని అంతేనండి, వదిలేయటమే మంచిది. ఎందుకు మనమేమీ తప్పు చేయనప్పుడు వాళ్ళ వెనకాల పడి పాకులాడటం అనవసరం కదా. మనం మంచిగా ఉన్నాము, మనం ఏం తప్పు చేయనప్పుడు కొంతమంది అంతే ఏంటో అనవసరంగా ద్వేషం పెంచేసుకుంటారు, ఉన్నట్టుండి అసలు కారణం ఏంటో కూడా కనీసం తెలియదు అనమాట. మంచిగా ఉండేవాళ్ళు కూడా కొంతమంది అలా చేస్తూ ఉంటారు. నాకు కూడా ఎదురయ్యాయిలేండి ఇలాంటి అనుభవాలు. అవే మా అమ్మకు కూడా నేను చెప్తున్నాను అనమాట, మన విషయంలో కూడా ఇలా జరిగింది కదమ్మా, ఇంకొకళ్ళు అంతే, వాళ్ళని వదిలేయటమే, ఎందుకు అంత పాకులాడాల్సిన అవసరమే ఉంది, ఇవాళ ఒక ఇంట్లో వాళ్ళే మంచిగా ఉండని రోజులు అయిపోయాయి, ఇంకెవరో బయట వాళ్ళు వాళ్ళు మంచిగా ఉన్నన్నాళ్ళు ఉన్నాము, మంచి మనం అవసరం లేదు అనుకుంటున్నప్పుడు ఇంకా వాళ్ళ గురించి ఎందుకు పాకులాడటం అని చెప్తున్నా అనమాట. ఇదే మా డిస్కషను. మరి మీరేమంటారు అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. ఎలాంటి కారణం లేకుండా ఇంక ఊరికే కోపం తెచ్చుకొని అలా ఉండేవాళ్ళని అంతే కదా, వాళ్ళు మనల్ని అవాయిడ్ చేయాలి అనుకున్నప్పుడు తెలియనంత వరకు ఓకే, ఏంటో అని తెలుసుకోవాలనుకుంటాము. ఇంకా తెలిసిన తర్వాత ఇంకా వాళ్ళ జోలికి వెళ్ళకూడదు, మనం వాళ్ళని అలా వదిలేసి ఊరుకోవటమే అనమాట. ఇదిగోండి నేను మాటల్లో ఉండగానే ఇంక మా వారైతే మంచిగా చీర తీసుకొచ్చేసారు అమ్మవారికి. మీకు ఒకసారి చూపించేద్దాం చీర అన్నట్టు చూపిస్తున్నాను ఇక్కడ. చీర అయితే చిలకపచ్చ పింక్ కలరు. మనం ఎక్కడైనా గుళ్ళల్లో అది అమ్మవార్లకి ఇవ్వాలనుకున్నప్పుడు ఇలా డార్క్ కలర్లే ఎంచుకుంటాం కదా, నేనైతే అలాగే ఎంచుకుంటాను. ఎల్లో కలరు రెడ్ కాంబినేషన్ అంటే బాగుండు అనిపించింది. కాకపోతే ఆ రోజు ఇంకా ఎల్లో రెడ్ లేదు, ఇంక ఈ చీర తీసుకున్నా అనమాట. ఇంకా బ్లౌజు విడిగానే వచ్చింది కాబట్టి ఇంకేం తీసుకోలేదు. అదే చీరలో కనుక బ్లౌజ్ పీస్ వస్తే కనుక ఒకటి విడిగా లైనింగ్ ముక్కైనా తీసుకొని చీరలో పెట్టేస్తామన్నమాట. ఇంకెక్కడ వచ్చేసి అమ్మవారికి పసుపు, కుంకుమ, గాజులు, పువ్వులు, అగరబత్తులు, కర్పూరం, ఇంకా అలాగే పండ్లు అన్నీ కూడా తీసుకొని వెళ్తాము.
ఇంక ఇదిగోండి మీకు చక్కగా ఇలా అమ్మవారికి ఇచ్చేవన్నీ కూడా చూపిస్తున్నా అనమాట. ఇంకా బయలుదేరటమే అనమాట. కొబ్బరికాయలు అన్నీ రెడీగా పెట్టేసుకున్నాము. నాకైతే చక్కగా ఇలా పెట్టి ఇవ్వటం అంటే అమ్మవారికి ఎంత ఇష్టమో. ఇంక ఇదివరకు విజయవాడ అమ్మవారి గుళ్ళో కూడా అలాగే ఇస్తూ ఉండేదాన్ని. కానీ ఏమండి విజయవాడ దుర్గ గుళ్ళోనే కానివ్వండి, ఎక్కడైనా మనకి రసీదు ఇస్తారు కదా, మనం వెయ్యి రూపాయలు పెట్టి చీర తీసుకెళ్ళినా కూడా అది ఒక వంద రూపాయలు నూట పాతిక రూపాయలు అలా వేసి రసీదు ఇస్తారండి. అదేంటన్నది నాకు అర్థం అవ్వదు అనమాట. ఎందుకని అంత తక్కువ అమౌంట్ వేస్తారు అన్నది తప్పకుండా కమెంట్ చేయండి మీకు తెలిస్తే. నాకైతే తెలియకే అడుగుతున్నాను. మనం మనల్ని అడగరు ఎంత పెట్టి తీసుకున్నారు అని, దాని మీద రసీదు చీర ఇస్తాము, ఇచ్చిన తర్వాత రసీదు ఇస్తారు కదా, దాని మీద వంద కానీ నూట పాతిక కానీ వేస్తారనమాట. అబ్బాయి ఏంటి మరి ఇంత తక్కువ వేస్తారు అనిపిస్తుంది. ఇదిగోండి ఇంకా అన్నీ సర్దేసుకొని బయలుదేరాను. ఇలా బయటకు వస్తే చక్కగా మా మల్లె చెట్టు అయితే మొగ్గలు కనిపిస్తున్నాయి. నైట్ పూట మొక్కలు అవి అయితే భలే ఉంటాయి కదా. ఇంక మా వారేమో కారు తీసుకురావటానికి వెళ్ళారు. ఓ గాలి చల్లగా రెపరెపలాడుతుంది. ఇంకా బయట నుంచి చూస్తుంటే భలే మారేడు చెట్టు, కరివేపాకు చెట్టు భలే కనిపిస్తున్నాయి. ఇంకా కరివేపాకు చెట్టు చూసారా? అలాగే ఇది వచ్చేసి విష్ణు చక్రాల పూలు అంటారు కదా. ఇంకా మా పక్కన కుమారి గారు అని వాళ్ళు పెద్ద చెట్టు అయిందనమాట. చెట్టు నిండా ఒక్కోసారి అయితే పూలు పూసి ఎంత అందంగా ఉంటుందో, ఏదో ఫ్లవర్ బొకే ఉన్నట్టే ఉంటుంది. ఇంకా మొగ్గలు అవి చూస్తుంటే వీడియో తీయాలనిపించి ఆ నైట్ టైము చాలా బాగుంది అనిపించి తీసాను అనమాట. ఇదిగోండి పైన ఏమో చంద్రుడు తొంగి తొంగి చూస్తున్నాడు. ఇంకా సరేలే అని మా వారు ఇంకా కారు తీసుకొని వచ్చారు. ఇంకా గుడికి బయలుదేరుతున్నాము. ఈలోపు నేను ఈ మొక్కలు ఇవన్నీ కూడా వీడియో తీశాను. మన పని పైన గార్డెన్లో కూడా ఇంక విత్తనాలు అవి పెట్టాము, ఇప్పుడే మొలకలు వచ్చాయి. ఇంకా త్వరలోనే మీకు గార్డెన్ వీడియోస్ కూడా చూపిస్తానులేండి. ఇంకా బయలుదేరి వెళ్తున్నాం అనమాట గుడికైతే. మనం కొన్ని కొన్ని ప్రతి సంవత్సరము చేస్తాం కదా, అలా చేసేవి ఏదైనా మిస్ అయితే ఏదో మిస్ అయినట్టే అనిపిస్తుంది కదా. అబ్బా ఏంటి ఇలా జరిగింది, ఇలా మర్చిపోయాము అని అనిపిస్తూ ఉంటుంది కదా. ఇంకా అదే అంటున్నాను మా వారిని, మీకు కూడా గుర్తు రాలేదా అంటే ఇంకా తను చెప్తున్నారనమాట, నాకు గుర్తు రాలేదు చిన్న, నాకు నాలుగో రోజు ఏమో ఎవరు అన్నారు లింగాలపాడు తిరునాళ అని చెప్పి, ఇంకా నాలుగో రోజు అయిపోయింది కదా అని చెప్పి నేను కూడా అనలేదు, మర్చిపోయాను నీతో అని చెబుతున్నారు. నేనే గుర్తు తక్కువ అనుకుంటే మా వారికి ఇంకా గుర్తు తక్కువ అనమాట. ఇదిగోండి ఊర్లోకి కూడా ఎంటర్ అయిపోయాము. ఇంక ఇక్కడ చూసారు కదా లింగాలపాడు బోర్డు అని కనిపిస్తుంది. ఇక్కడ అమ్మవారి తిరునాళ్ళు జరిగినప్పుడు పెట్టారనమాట. ఆ ఫ్లెక్సీలు కూడా ఇంకా తీయలేదు, అప్పటికి ఇంకా ఒక వారమో రెండు వారాలు అవుతుందన్నమాట. ఇదిగోండి గుడి దగ్గరికి వచ్చేసాము, గుళ్ళోకి వచ్చాము. ఇంకా కరెంటు పోయింది అప్పటికే. ఇంకా అయినా సరే ఇంకా గుళ్ళో జనరేటర్ ఉంటుంది కదా, ఇంకా అది ఆన్ చేసింది. ఎలా అయినా కరెంట్ ఉంటే ఉన్నంత లైటింగ్ ఉండదు కదా ఏమైనా కూడా. ఇంకా ఇంకా అమ్మవారికి తీసుకొచ్చినవన్నీ కూడా ఇంక ఇక్కడ పళ్ళెంలో పెడుతున్నాను. ఇంకా ఇక్కడ బ్రాహ్మిన్స్ చేయరనమాట పూజ వచ్చేసి, వీళ్ళని గొల్లలో ఏమో అంటారు, ఇంకా వాళ్ళు చేస్తారనమాట ఇక్కడ ఈ అమ్మవారికి పూజ వచ్చేసి.
ఇక్కడైతే పూజ చేస్తున్నారు చూడండి మీరు కూడా.
తాంబూలం ఇచ్చతాంబూలం సమర్పయామి. శ్రీ లక్ష్మీ పేరంటాల దేవతనుగ్రహ అభివస్త్రం సమర్పయామి. వస్త్రం అలంకరణ సుముహూర్తం.
ఇంక ఇక్కడ ఇద్దరు అమ్మవార్లు కనిపిస్తున్నారు కదా మీకు. ఒక అమ్మవారేమో శ్రీలక్ష్మి పేరంటాళ్ళ అమ్మవారు, ఒక అమ్మవారేమో పద్మావతి అమ్మవారు అనమాట. ఈ ఇద్దరు విగ్రహాలు ఉంటాయి. ఇంకా గుడికి అటువైపు ఇటువైపు ఇంక వేరే విగ్రహాలు కూడా ఉంటాయి అన్నమాట. ఇంక ఇక్కడ అయ్యగారు పూజ అది అయిపోయింది. ఇంకా హారతి కూడా ఇస్తున్నారు. ఇంకెక్కడైతే చక్కగా హారతి తీసుకున్నామో చూసారు కదా, అమ్మవారు కూడా చాలా కళగా ఉంటారనమాట. మంచిగా మనం ఏదైనా అనుకుంటే కనుక ఖచ్చితంగా కోరిక అయితే నెరవేరుతుంది. ఇదిగోండి ఇంకొక పక్కేమో అంకమ్మ తల్లి అమ్మవారు ఉంటారు, మధ్యలో అమ్మవార్లు ఇద్దరూ ఉంటారు. ఇంకా అమ్మవారికి ఒక పక్కేమో అంకమ్మ తల్లి అమ్మవారు ఉంటారు, ఒక పక్కేమో చెన్నకేశవ స్వామి, అలాగే అనంతమ్మ అమ్మవార్లు ఉంటారనమాట. గుడి అది చాలా బాగుంటుంది, పెద్దగా ఈ మధ్యకాలంలోనే కట్టించారు. అంతకుముందు వేరేగా చిన్నగానే ఉండేది. ఇంకా ఒక ఏడెనిమిదేళ్ళు అవుతుంది అనుకుంటా గుడి చాలా పెద్దది చేసి చాలా బాగుంటుంది అనమాట గుడి వచ్చేసి. ఇంక ఇక్కడ అలాగే కళ్యాణ మండపం అది కూడా ఉంటుంది. ఇంకా కళ్యాణాలు అవి కూడా చేసుకుంటూ ఉంటారు మొక్కులు అనుకున్న వాళ్ళు. ఇంక ఇక్కడ వచ్చేసి అమ్మవారికి అయితే మంచిగా ఉండాలని చెప్పి మా వారు నేను ఇద్దరం కూడా దండం పెట్టేసుకున్నాము. ఇంకా కాసేపు అలా అమ్మవారి గుడి దగ్గరే కూర్చున్నాము. ఎక్కడుంటుందోలే కానీ గుడికి వెళ్తే మాత్రం చాలా ప్రశాంతంగా ఉంటుంది, చాలా హాయిగా అనిపిస్తుంది. ఇంకా కాసేపు అలాగే కూర్చొని ఇంకా ఇంటికి బయలుదేరటానికైతే బయలుదేరిపోయాము. ఇంకా నేనున్నానని అలా కూర్చోవటమే మా వారు మా వారైతే వెళ్ళామా, దర్శనం చేసుకున్నామా, ఇంకా బయటకు వచ్చేసామా అన్నట్టు ఉంటుందన్నమాట. తను తనకి కూర్చోవటం ఇవన్నీ అంత ఇంట్రెస్ట్లు ఉండవు. నేనే గుడికి వెళ్తే కాసేపు కూర్చోవాలి అలా అనుకుంటాను. అయినా కొంచెం ప్రశాంతంగా కూడా అనిపిస్తుంది. మనం అలా గుడిలో కూర్చుకుంటే అన్నీ కూడా మర్చిపోయి హాయిగా ఉంటాం అనమాట. ఇంకా మొత్తానికైతే లెగిసి ఇంకా బయలుదేరిపోయాను. అమ్మవారికి మళ్ళీ ఒకసారి నమస్కారం చేసేసుకొని మొత్తానికి ఇంకా తిరణాల టైంలో మర్చిపోయినా కూడా మంచిగా వెంటనే వచ్చాం కాబట్టి పెద్ద బాధ అయితే ఏమనిపించలేదు. అయ్యో ఏంటి ఇలా మర్చిపోయాను అని ఆ రోజు అనిపించింది తప్ప ఇంకా ఆ తర్వాత ఏమనిపించలేదు. నెక్స్ట్ వారమే వెళ్దాం అనుకున్నాను కాబట్టి హ్యాపీగానే అనిపించింది అనమాట. అదే అంటున్నాను మా వారు, మొత్తానికి మళ్ళీ అమ్మవారి గుడికి అయితే వచ్చేసి నీ మొక్క అయితే చెల్లించుకున్నావు అనమాట అని నవ్వుతున్నారనమాట. అంతే కదా, మనం ఎప్పుడు చేసే పని అనేది అలా చేయకపోతే అదోలా ఉండిపోతుంది మనసులో బాధగా. చేసాం కాబట్టి హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. ఇంకా ఇంటికైతే బయలుదేరిపోయాము. దారిలోనే మా ఊరు అలా కనిపిస్తుంది, దూరంగా లైట్లు కనిపిస్తాయి అంతే. ఒకప్పుడైతే చాలా బాగుండేది ఊరు చూస్తుంటే. ఇప్పుడు ఆ ఊరు కూడా చాలా వరకు కళదప్పిపోయింది. మొన్న వెళ్ళొచ్చాను అనమాట.
ఒక్కొక్కసారి అంతే కదండి, ఊరైనా ఏదైనా కొన్నాళ్ళకి కళ తప్పిపోతుంది. మా ఊరు కూడా, మా అత్తగారు వాళ్ళ ఊరు కూడా అలాగే అనిపించింది. లైట్లు కనిపిస్తున్నాయి చూడండి, అదే మా ఊరు అనమాట. చూసారుగా శ్రీలక్ష్మి పేరంటాళ్ళ అమ్మవారి తిరునాళ్ళకి వెళ్ళలేకపోయినా కూడా తర్వాత వెళ్ళి అమ్మవారికి చీర అది ఇచ్చి రావటం మీకు ఎలా అనిపించింది ఏంటి అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని. Thank you for watching. Bye bye.